Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్లో టమాటా ధరలు ఎలా ఉన్నాయో చూద్దాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు తెలుసుకునే ముందు నిన్నటి మీద ఏమైనా ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదా స్టాక్ ఏమైనా ఎక్కువ వచ్చిందా, తక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా కనుక్కున్నాం. అలాగే తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, వీడియో చూసే ప్రతి ఒక్కరూ ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ బెంగళూరు మార్కెట్ ఇరవై రెండు కిలోల బాక్సులు, అలాగే ఈరోజు వచ్చిందను తారీఖు, ఈరోజు వచ్చిందను ఆదివారము, అలాగే పదహారో తారీఖున నవంబర్ నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ బెంగళూరు మార్కెట్లో ఇరవై ఐదు కిలోల బాక్సు త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక మూడు వందల నుంచి ఐదు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక ఐదు వందల నుంచి ఆరు వందలు, ఏడు వందలు, ఎనిమిది వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీ పోతున్నాయి. ఇంకా first quality top and top rate చూసుకుంటే కనుక ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందలు, వెయ్యి రూపాయలు, పదకొండు వందలు అయితే టాప్ ధర పోతున్నాయి. బెంగళూరు మార్కెట్ పదకొండు వందలు టాప్ ధర. అన్ని మార్కెట్లోనూ రేట్లు అయితే కనుక సూపర్గా పోతున్నాయి ఫ్రెండ్స్. క్వాలిటీలు బాగుండే దానివల్ల ధరలు అనేది బాగుపోతున్నాయి. అందులోనూ కూడా అన్ని మార్కెట్కి స్టాక్ తక్కువగా వస్తుంది, గమనించాల్సిన విషయం అది. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.